కూడా ఆయన జయంతి శుభాకాంక్షలు భారత ప్రజాస్వామ్యం వచ్చిన తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అరుదైనటువంటి దళిత నాయకుల్లో అత్యున్నత శిఖరాలు అనుకున్నటువంటి మహాన్వతమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి నాయకుడు బాబు జగత్ రావు గారు ఇప్పటికీ ఎప్పటికి కూడా అంబేద్కర్ గారు తర్వాత అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని పాటించినటువంటి అమలు చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి నాయకుడు ఈ తరాలకు భావితరాలకు కూడా ఆదర్శనీయుడు బాబు జగజీవనరావు అని చెప్పేసి మనం అందరం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఆయన చూపిన దారిలోనే అందరూ కూడా ముందుకు పోతాం ಭವಿಷ್ಯ ಆಯ್ನ ಆಶಾಡೂ ಕೊನಸಾಸ್ತಾ ಅದ್ವಾರ ಆಯುಕ್ತ ಘನವಿನ ನಿವಾರಣೆ ಅರ್ಪಿಸು ತಿ ಮರೊಕಾರಿ ನಿಜಕರ್ಗ ಪ್ರಜಲಂದಿಡ ಬಾಬು ಜಗ್ರ ಗಾರಿ ಜಯಂತಿ ಶುಭಾಕಂಕ್ಷ